జిల్లాలో కలెక్టర్ పర్యటన చేశారు. ఓవైపు వర్షాలు మరోవైపు వరదలు బాధితులకు కావలసిన ఏర్పాట్లలో సుడిగాలి పర్యటన చేసిన కలెక్టర్. రాష్ట్రమంతా వర్షాలతో అల్లాడి పోతుంటే.. కోనసీమ వర్షాలు వరదలతో నరకం చూస్తోంది. పి గన్నవరం నియోజకవర్గంలో అయినవిల్లి మండలం ముక్తేశ్వరం కాజ్వే సోంపల్లి లంక, మరియు మామిడికుదురు మండలంలో పర్యటన చేస్తూ పి గన్నవరం మండలం గంటి పెదపూడి గ్రామానికి ఆనుకుని ఉన్న నాలుగు లంక గ్రామాలు వరదలతో ప్రపంచానికి దూరంగా ఉన్నాయి. లంకలో పండించేటువంటి కాయగూరలు పట్టణంలోకి తీసుకురావడానికి చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక పి గన్నవరం మండలం చాకలి పాలెం నుంచి కనకాయిలంక వెళ్లే కాజ్వే మునిగి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ విషయానికి తెలుసుకున్న నూతన కలెక్టర్ మహేష్ కుమార్ వరద ముంపు గ్రామాలను ఈరోజు పరిశీలించారు. అందుకు తగు జాగ్రత్త చర్యలు, త్రాగు నీరు, ఆహార పొట్లాలు, విద్యుత్, మరి విద్య వైద్య సదుపాయాలను ఎటువంటి లోటుపాట్లు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఆయన తెలిపారు. కలెక్టర్, ఆర్డీఓ, ఎమ్మార్వో లు కలిసి లంక గ్రామాల పరిశీలనలో పాల్గొన్నారు. ఈ క్రమంలో అధికారులు అందరూ కలిసి బోటు ప్రయాణం చేసి లంకలో కుటుంబాలను కనుక్కున్నారు. కలెక్టర్ మహేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి మట్టి కాజువేలు మునిగిపోయి ఎవరైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో వారికి బోట్ల ఏర్పాటు చేసి ప్రజలకు వారి దినచర్యలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలియజేశారు. అయితే డ్యూటీ ఎక్కి ప్రతి ప్రయాణికులకు ఖచ్చితంగా లైఫ్ జాకెట్ ఉంటేనే బోటు ఎక్కించుకోవాలని, ఎవరు ఏటువంటి ప్రమాదాలకు గురి కాకూడదని సూచన చేశారు. ఇంకా గర్భిణీ స్త్రీలకు, వృద్ధులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెడికల్ సిబ్బందిని ఏర్పాటు చేశాం. ఇంకా అవసరమైతే కావలసిన ఎక్విప్మెంట్లను కూడా ఏర్పాటు చేస్తామన్నారు. మరి తీవ్ర స్థాయి వరద వస్తే లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు సురక్షిత ప్రాంతానికి చేర్చి వారిని ఆదుకునే పనిలో ఉంటామని మీడియా పూర్వకంగా తెలియజేశారు. అందుకు 4 మండలాల్లో స్పెషల్ ఆఫీసర్స్ను నియమించినట్లుగా తెలియజేశారు.
ఉధృతి వల్ల లో కాజ్వేస్ ఉన్నాయి, వీక్ బ్రిడ్జెస్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక 7 to 8 identify చేయడం జరిగింది. అలాంటి ప్లేసెస్లో కొన్ని బ్యారికేడ్స్ పెట్టేసి క్లోజ్ చేసి ఆల్టర్నేట్ రూట్స్లో వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఆల్ పంట్ ఆపరేషన్స్ అవన్నీ ఏవైతే రొటీన్గా జరిగే మూవ్మెంట్స్ ఉన్నాయో గోదావరిలో అవన్నీ కూడా ఆపడం జరిగింది. Only local revenue authorities, police authorities ఆధ్వర్యంలోనే ఆ మూవ్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి with proper protection and all. So at any cost in time all issues as mandals, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ముమ్మిడివరం కావచ్చు, పి గన్నవరం.
మామిడి కుదురు, అయినవల్లి, సో అల్లవరం కావచ్చు. సో అలాంటి మేజర్గా ఎక్కడెక్కడైతే మనకి హ్యాబిటేషన్స్ ఇనండేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో అక్కడ జిల్లా లెవెల్ అధికారులని స్పెషల్ ఆఫీసర్స్గా వేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో అన్నీ కోఆర్డినేట్ చేసుకొని అక్కడ ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎలక్ట్రికల్ ఇష్యూస్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఈవెన్ క్యాటిల్ ఏదైతే ఉందో క్యాటిల్ కావాల్సిన మేత కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పొజిషన్ చేయాలి, ఒకవేళ ఇనండేషన్ జరిగితే ఎక్కడ రిలొకేట్ చేయాలి, ఎక్కడ రిహాబిలిటేట్ చేయాలి, అక్కడ ఎవరు ఫ్రమ్ మెడికల్ అండ్ హెల్త్ నుంచి కావచ్చు, అన్ని ఇష్యూస్ కూడా కోఆర్డినేట్ చేసుకొని అక్కడ స్పెషల్ ఆఫీసర్స్ ప్రాపర్గా చూసుకుంటున్నారు. సో అపార్ట్ ఫ్రమ్ this మేజర్గా కొన్ని ఎక్కడెక్కడైతే మనకి లంకా గ్రామంలో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, ఓల్డ్ బెడ్ రిడెన్ పేషెంట్స్ కావచ్చు, వాళ్ళని ఆల్రెడీ మూవ్ చేయడం జరిగింది పిహెచ్సిస్కి, సిహెచ్సిస్కి. సో ఎటువంటి ఇష్యూస్ లేకుండా we are on alert అండి.
ఇప్పటికి 5 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా పంటలకి నీట మునిగిపోవడం జరిగింది. ఏమన్నా నష్టం ఉన్నదండి?
రఫ్లీ ఇప్పుడు మనకి సైమల్టేనియస్గా వరదలు అండ్ వర్షాలు రెండు ఒకటే రావడం వల్ల కొంచెం కాంప్లికేటెడ్ అయింది. బట్ మనకి మేజర్గా ఒక 2 డ్రైన్స్ ఎక్కడైతే కలుస్తున్నాయో మనకి రఫ్లీ ఉన్న డ్రైన్స్ అన్నింటిలో ఒక 40-54 అవుట్ఫాల్ స్లూయిసెస్ ఉన్నాయి రివర్కి. ఒక మేజర్ 2 to 3 drains సీలో కలుస్తాయి. సో సీలో కలిసే డ్రైన్స్ దగ్గర కొంచెం సిల్ట్ అది అక్యుములేట్ అయింది. దాన్ని ఆల్రెడీ మనం విత్డ్రా చేసి ఎక్స్కవేట్ చేయడం స్టార్ట్ చేసాము. So mostly will try to reduce those. Already కొన్ని ఇనండేట్ అయ్యి ఉన్నాయి పొలాలన్నీ కూడా. కాకపోతే దాని యొక్క ఎఫెక్ట్ తగ్గించడానికి అవన్నీ డ్రైనేజ్ అంతా కూడా క్లియర్ చేస్తున్నాము. మేజర్గా కూనవరం అండ్ వాసాల తిప్ప డ్రైన్స్ అక్కడ ఆల్రెడీ ఓపెనింగ్ చేయడం జరిగింది. సో అక్కడ ఏదైతే సీలో జరుగుతుందో ఆ కలిసే కలయికలో అవన్నీ కూడా కన్సర్న్డ్ అక్యుములేట్ అయిన వేస్ట్ కావచ్చు, సిల్ట్ కావచ్చు, అదంతా కూడా ఎక్స్కవేట్ చేయడం జరుగుతుంది.
సార్, వరదల నేపథ్యంలో ప్రజలకు మీరు చేస్తున్న విజ్ఞప్తి ఏంటి?
ఫైన్, don't be worried అండి. ఆ district administration is at your door steps. So any issues just let us know, will take care of it.
అంటే.